హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ యాంకర్ శమ. ఈ రోజు మొత్తానికైతే అగ్ని పరీక్ష బిగ్ బాస్ లాస్ట్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేసాం. రివ్యూ ఇంకా చేయడానికి వేరే రివ్యూస్ లేవు. ఇదే మనకి లాస్ట్ ఎపిసోడ్ 15 రివ్యూ. మొత్తానికి ఎవరైతే ఇంతకు ముందు ఇప్పటి వరకు జరిగిన టాస్కుల్లో ఎవరైతే ఆడకుండా అలా కూర్చున్నారో నిజంగా వాళ్ళ టాలెంట్ని ఇది కేవలం ఇదే ఫైనల్ ఎపిసోడ్ కాబట్టి ఆడి నిరూపించుకున్నారా, లేకపోతే ఈ ఫైనల్ ఎపిసోడ్లో వీళ్ళు ఛాన్స్ రావడం జరిగిందా తెలియదు. మొత్తానికైతే ఇన్ని రోజులు ఎపిసోడ్స్లో ఎవరు టాస్క్స్ బాగా ఆడకుండా కూర్చున్నారో వాళ్ళైతే ప్రూవ్ చేసుకున్నారు. ఈ ఎపిసోడ్ 15లో మంచిగా ఆడారని చెప్పుకోవచ్చు. డిమోన్ పవన్ కానీ మన సోల్జర్ పవన్ కళ్యాణ్ గారు, నిజంగా కల్కి, వీళ్ళు ముగ్గురు బాగా ఆడడం జరిగింది. నిజంగా ఇంత బాగా ఆడుతారు ఈ లాస్ట్ ఎపిసోడ్లో అని అయితే అనుకోలేదు. సో మొత్తానికి మనకి టాస్క్ స్టార్ట్ అయింది. ఎపిసోడ్ 15 స్టార్ట్ అవ్వగానే మనకి నిన్నటి ఎపిసోడ్లో మనకి సస్పెన్స్ ఉండిపోయింది. ఎందుకంటే మాస్క్ మ్యాన్కి దివ్య నిఖితకి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. సో ఎవరు విన్ అవుతారు అనే సస్పెన్స్ మనకి ఉంచేయడం జరిగింది. సో మొత్తానికి mask man green balls choose చేసుకోవడం జరిగింది. దివ్య నిఖిత పింక్ బాల్స్ చూస్ చేసుకోవడం జరిగింది. చూస్ చేసుకున్న తర్వాత ఇక్కడ విన్నింగ్ మాత్రం మనకి మాస్క్ మ్యానే విన్ అయ్యారని అయితే తెలుస్తుంది. ఎందుకంటే దివ్య నిఖిత గారికి మనం శ్రీముఖి గారు అడగడం జరిగింది, ఎందుకు ఓడిపోయావని అడిగితే ఇది కేవలం లక్ గేమ్, కేవలం లక్ వల్ల అతను విన్ అయ్యారు కానీ గేమ్ బాగా ఆడేసి విన్ అయ్యారని నేను అనుకోవట్లేదు అని చెప్పడం జరిగింది. మొత్తానికి మన మాస్క్ మ్యాన్ అయితే మన దివ్యాని ఓడించడం జరిగింది. సో మాస్క్ మ్యాన్ని అడగడం జరిగింది, నెక్స్ట్ టాస్క్ మీరే ఆడతారా రెస్ట్ తీసుకుంటారా అంటే రెస్ట్ తీసుకుంటా అని చెప్పారు. సో ఇప్పుడు జ్యూరీ వాళ్ళు ఇంకొక పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకెవరో కాదు, మన సోల్జర్ పవన్ కళ్యాణ్ని సెలెక్ట్ చేసుకున్నారు. సోల్జర్ పవన్ కళ్యాణ్ నువ్వు ఎవరితో ఆడుతావు అని అడిగితే మొత్తానికి మళ్ళీ అతను మన మాస్క్ మ్యాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది, మాస్క్ మ్యాన్తోనే ఆడతాను అని. సో మాస్క్ మ్యాన్కి సోల్జర్ పవన్ కళ్యాణ్కి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళిద్దరూ ఆ టాస్క్ ఎలా ఆడారంటే నిజంగా పవన్ కళ్యాణ్లో ఇంత టాలెంట్ ఉందా, ఇన్ని రోజులు ఇంత టాలెంట్ ఉంచుకొని ఎందుకు అంత సైలెంట్గా ఉన్నాడు అని అయితే మనకు అర్థం కాలేదు. మొత్తానికి మన మాస్క్ మ్యాన్ని ఓడించిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్. నిజంగా చాలా మంచిగా టాస్క్ ప్లే చేశారు ఈ ఎపిసోడ్లో మాత్రం. మన పవన్ కళ్యాణ్ నిజంగా టాస్క్ ప్లే చేసి ఆ స్టేజ్ని, ఆ మాస్క్ మ్యాన్ ప్లేస్ని కూడా దోచుకోవడం జరిగింది. సో మొత్తానికి మాస్క్ మ్యాన్ కూడా ఓడిపోవడం జరిగిన తర్వాత మన పవన్ కళ్యాణ్ వేరే పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అనూషాని సెలెక్ట్ చేసుకున్నారు. నెక్స్ట్ అనూషాని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అనూషాకి ఇతనికి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది, సూది దారంది. మొత్తానికి ఫస్ట్ అయితే మన అనూష సూదిలో దారం ఎక్కించడం జరిగింది 2 నీడిల్స్లో. మన పవన్ కళ్యాణ్ ఇంకా ఫస్ట్ నీడిల్లోనే ఉన్నాడు, ఇంకా అనూషనే విన్ అవుతుంది అనుకునే సిచ్యువేషన్లో లాస్ట్ మూమెంట్లో పవన్ కళ్యాణ్ విన్ అవ్వడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ ఇంకో టాస్క్ కూడా విన్ అవ్వడం జరిగింది. సో విన్ అయ్యాక అనూష ఓడిపోవడం జరిగింది. అనూష ఓడిపోయిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్కి ఇంకో ఛాన్స్ ఉంటే రెస్ట్ తీసుకుంటావా, నెక్స్ట్ టాస్క్ ఆడతావా అని అడగడం జరిగింది. సో అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ నేను రెస్ట్ తీసుకోను ఆడతానని చెప్పి కల్కిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
కల్కిని సెలెక్ట్ చేసుకోవడమే ఇతనికి పెద్ద దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కల్కితో ఇతనికి గేమ్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మాత్రం మనకి కల్కినే విన్ అవ్వడం జరిగింది. నిజంగా కల్కి విత్ ఇన్ టైంలో అసలు ఆ బాల్స్ పెట్టడంలో మన పవన్ కళ్యాణ్ అయితే ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయాడు అనిపించింది. ఆ ప్లేస్లో కొంచెం ఎగ్జిట్ అయ్యి కొంచెం రెస్ట్ తీసుకుంటే బెటర్ అనిపించింది. వెంటనే మళ్ళీ ఆడతా టాస్క్ నేను అని చెప్పకుండా కొంచెం రెస్ట్ తీసుకొని నెక్స్ట్ గేమ్కి వస్తే మంచిగా ఉండేది అనిపించింది. సో ఇక్కడైతే ఆ బాల్ టాస్క్లో రెండు చేతులతో రెండు బాల్స్ ఒకేసారి పెట్టాలి, ఒక హ్యాండ్ మాత్రం ఖాళీగా ఉండకూడదు. సో ఈ టాస్క్లో పవన్ కళ్యాణ్ ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయి ఇక్కడ కల్కి విన్ అవ్వడం జరిగింది ఈ టాస్క్లో. తర్వాత కల్కి విన్ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ ప్లేస్ని కూడా కల్కి గారు స్వాధీనం చేసుకున్నారు. తర్వాత కల్కి డెమోన్ పవన్ని చూస్ చేసుకోవడం జరిగింది గేమ్ టాస్క్ ఆడడానికి. ఇక్కడ కల్కి డెమోన్ పవన్ని సెలెక్ట్ చేసుకోవడం, డెమోన్ పవన్ ఏమో మళ్ళీ మన కల్కిని ఓడించడం జరిగింది. ఆ గేమ్ స్పెల్లింగ్స్లో మనకి ఇక్కడ స్పెల్లింగ్స్ చెప్తారు, ఆ బోర్డులో ఆ చార్ట్లో ఆ స్పెల్లింగ్స్ని మనం డ్రా చేసి చూపించాలి ఎక్కడుంది ఏంటి అనేది. సో మొత్తానికి కల్కిని మన డిమాన్ పవన్ ఓడించడం జరిగింది. సో మొత్తానికి డిమాన్ పవన్ ఇన్ని రోజులు ఏం గేమ్ లేదు అనుకున్నాము. సో మొత్తానికి తన టాలెంట్ ఏంటో ఈ లాస్ట్ ఎపిసోడ్లో చూపించుకోవడం జరిగింది. వీళ్ళకి లాస్ట్ ఎపిసోడ్లో ఛాన్స్ రావడం వల్ల చూపించుకున్నారు. ఇప్పటి వరకు కూడా వీళ్ళకి చాలా ఛాన్సెస్ వచ్చాయి కానీ నిరూపించుకోలేకపోయారు. కానీ మనకి లాస్ట్ ఎపిసోడ్లో ఆడి ఏం లాభమా అనిపించింది. కానీ లాస్ట్ ఎపిసోడ్లో మాత్రం ఎంతో కొంత ప్రూవ్ చేసుకున్నారు అనిపించింది. డెమోన్ పవన్ అసలు అంత మంచిగా టాస్క్ క్లియర్ చేస్తారు అని ఎవ్వరూ ఊహించలేదు. మొత్తానికి కల్కిని ఓడించి డెమోన్ పవన్ ఆ ప్లేస్ని స్వాధీనం చేసుకున్నారు. లాస్ట్లో మనకి డెమోన్ పవన్ మన దమ్ము శ్రీజాని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దమ్ము శ్రీజాతో ఎవరు పోటీ పడలేరు, మీకు తెలిసిందే కదా. ఆ బల్బ్ మీద ఇద్దరు కలిసి బాల్ పెట్టి ఇంకో బాల్ పెట్టిన తర్వాత 1 2 3 4 5 కౌంట్ చేసిన తర్వాత ఎవరు బల్బ్ అయితే వెలుగుతుందో వాళ్ళే విన్నర్ అని చెప్పడం జరిగింది. అసలు టాస్క్ స్టార్ట్ అయిన విత్ ఇన్ సెకండ్స్లోనే మన దమ్ము శ్రీజ తన దమ్ముని చూపించి ఆ లైట్ వెలిగేలా చేసుకుంది, ఆ బాల్స్ నిలబెట్టి. ఇక్కడ మొత్తానికి చూస్తే డెమోన్ పవన్ని శ్రీజ ఓడించింది. తర్వాత శ్రీజకి ఇంకా ఆప్షన్ లేదు, ఆడాల్సింది వన్ అండ్ ఓన్లీ పర్సన్ మన మనీష్ మర్యాద గారే కాబట్టి మన శ్రీజ మనీష్ మర్యాద గారితో ఒక టాస్క్ పెట్టారు. వీళ్ళిద్దరికీ కలిపి ఒక టాస్క్. ఇక్కడైతే మొత్తానికి మన మనీష్ మర్యాద గారు శ్రీజని ఓడించడం జరిగింది. ఇక్కడ లాస్ట్ ఎపిసోడ్లో ఒకరిని ఓడించుకుంటూ ఒకరు, ఇంకొకరిని ఓడించుకుంటూ ఇంకొకరు ఇలా మంచిగా ఆడారని చెప్పాలి. ఛాన్సెస్ తీసుకున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఆ ఛాన్స్ని వినియోగించుకున్నారనే చెప్పాలి. ఈ లాస్ట్ ఎపిసోడ్లో ఎవరైనా ఛాన్స్ వినియోగించుకోలేదు అంటే అది మన దాలియా మాత్రమే. సో ఎందుకు దాలియాకి ఎన్ని ఛాన్సెస్ వచ్చినా సరే తను ఉపయోగించుకోలేదో మనకైతే తెలీదు. మొత్తానికి అందరూ ప్రూవ్ చేసుకున్నారనే చెప్పాలి. అలాగే మనకి టాస్కులు జరిగేటప్పుడు మధ్య మధ్యలో మళ్ళీ వర్తి కార్డ్స్ అన్వర్తి కార్డ్స్ కూడా ఇచ్చుకోవడం జరిగింది. సో వర్తి కార్డ్స్ అన్వర్తి కార్డ్స్ చెప్పుకున్నారు. అలాగే మనకి మొత్తానికి చూసుకుంటే ఈ లాస్ట్ ఎపిసోడ్లో అందరూ మంచిగా ఆడారని చెప్పాలి. అలాగే మనకి ఈ ఎపిసోడ్ మొత్తానికి ఫైనల్ స్టేజ్ వచ్చేసరికి అందరూ ఎమోషన్ అవ్వడం జరిగింది జడ్జెస్ ప్లస్ ఈ కంటెస్టెంట్స్. ఎందుకంటే మనకి ఇంతటితో మన అగ్ని పరీక్ష ముగిసింది కాబట్టి ఎవరు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడతారు ఏంటి అనేది ఇక్కడ ఈ స్టేజ్లో ఎవరి పేర్లు చెప్పడం జరగలేదు. ఓటింగ్ ఇంకా కంటిన్యూ అవుతుంది కాబట్టి నైట్ 12 వరకు మీకు నచ్చిన వాళ్ళని ఓట్ చేసి ఎంకరేజ్ చేసి బిగ్ బాస్ హౌస్లోకి పంపించండి అని చెప్పడం జరిగింది. సో ఎవరు బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవుతారు ఏంటి అనేది సస్పెన్స్ అందరికీ అలానే ఉంది. సో మొత్తానికి ఎపిసోడ్ 15 అగ్ని పరీక్ష రివ్యూ ఇదండి. ఇంతటితో మీ అగ్ని పరీక్ష షో అనేది కంప్లీట్ అయింది. మళ్ళీ బిగ్ బాస్ షో నుంచి మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.